హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఊహించని బిగ్ షాక్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు బిగ్ షాక్ తగిలింది. అసెంబ్లీకి గైర్హాజరు అవుతున్న ప్రధాన ప్రతిపక్ష నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు Federation of Farmers Association in Telangana legal నోటీసులు పంపింది. Federation of Farmers Association in Telangana తరపున సీనియర్ న్యాయవాది పాదూరి శ్రీనివాసరెడ్డి ఈ నోటీసులు పంపారు. ఇక అసెంబ్లీకి హాజరు కాని కేసీఆర్పై అనర్హత వేటు వేయాలని ఫార్మర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి విజయపాల్ కోరారు. ఇక అపోజిషన్ లీడర్గా తన కర్తవ్యాన్ని నిర్వహించని కేసీఆర్కు సభలో సభ్యునిగా కొనసాగే అర్హత లేదని నోటీసుల్లో పేర్కొన్నారు. ప్రజా సమస్యలపై అసెంబ్లీలో కేసీఆర్ పోరాటం చేయాలని విజయపాల్ సూచించారు. లేదంటే అసెంబ్లీకి రాని కేసీఆర్ని వెంటనే పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఇక కేసీఆర్కి స్పీకరు సమన్లు జారీ చేసి వివరణ కోరాలని విజయపాల్ కోరారు. కేసీఆర్ సభకు హాజరు కాకపోవటం అంటే రైతుల గొంతు నొక్కటమేనని స్పష్టం చేశారు. కాగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతలు నిర్వహించారు. పదేళ్లు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. పదేళ్ల కాలంలో పలు పథకాలు ప్రవేశపెట్టి ప్రజల మన్ననలు పొందారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది. కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయితే ఎన్నికల తర్వాత కాలు జారి పడ్డ కేసీఆర్ కొంతకాలం విశ్రాంతి తీసుకున్నారు. కాగా ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు కావస్తున్నా కేసీఆర్ అసెంబ్లీకి రాలేదు. ఒకే ఒక్కసారి సభకు హాజరయ్యారు. ఆయన పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. కేసీఆర్ని ప్రజల్లోకి రావాలని పలువురు కోరుతుండగా అసెంబ్లీకి రావాలని కాంగ్రెస్ నాయకులు పదే పదే కోరుతున్నా ఆయన స్పందించలేదు. తాజాగా ఫామ్ హౌస్లో జరిగిన ఒక సమావేశంలో త్వరలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని ప్రకటించడమే కాకుండా తాను కొడితే ఎలా ఉంటుందో తెలుసు కదా అంటూ కామెంట్ చేసి సంచలనం సృష్టించారు. తాజాగా లీగల్ నోటీసులతో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి మరి.